ఈత కొట్టుకుంటా అత్తాను దుంకిందట అంతేనామో. ఇట్లా చేస్తాడని నాకు తెలియదమ్మో, నాకు ఇట్లా చేస్తాడని.
జగిత్యాల పట్టణంలో విషాదం చోటు చేసుకుంది. సమీప బంధువు చనిపోవడంతో 3 రోజుల కర్మకాండ కార్యక్రమానికి వెళ్ళి చెరువులో శవమై తేలాడు ఓ యువకుడు. జగిత్యాల పట్టణానికి చెందిన నీలి మల్లికార్జున్ అనే యువకుడు తమ దగ్గరి బంధువు చనిపోవడంతో పట్టణంలోని చింతకుంట చెరువు వద్ద నిర్వహించిన 3 రోజుల కార్యక్రమానికి హాజరయ్యాడు. కుటుంబ సభ్యులంతా కలిసి కర్మకాండను నిర్వహించిన అనంతరం స్నానాలు ఆచరించేందుకు సమీప చెరువు వద్దకు వెళ్లారు. ఈ క్రమంలో స్నానం చేసేందుకు చెరువులోకి దిగిన మల్లికార్జున్ సరదాగా ఈత కొడుతూ చెరువు మధ్య వరకు వెళ్ళాడు. తిరిగి ఒడ్డుకు చేరే క్రమంలో మల్లికార్జున్కు శ్వాస అధికమవడంతో చెరువులో మునిగిపోయాడు. కుటుంబ సభ్యులు ఎంత ప్రయత్నించినా మల్లికార్జున్ను కాపాడలేకపోయారు. తమ కళ్ళ ముందే మల్లికార్జున్ విగతజీవిగా మారడం చూసి అతని తల్లిదండ్రులు, భార్య, పిల్లలు గుండెలవిసేలా విలపించారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని ప్రమాదం జరిగిన తీరును పరిశీలించారు. అనంతరం గజ ఈతగాళ్ల సహకారంతో మృతదేహాన్ని బయటకు తీసి పంచనామా నిర్వహించారు. మృతుడి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
దిగి ఇటు వస్తున్నాడు, ఈత పట్టుకుంటా రాగానే సెంటర్లో అయిపోయిందట. అయిపోయిండు. ఇక మళ్ళీ ఇద్దరు ముగ్గురు దిగిరు కానీ దొరకలేదు. నిన్న ఒక ముసలమ్మ చనిపోయిండు మా దగ్గర, చనిపోతే కార్యక్రమం చేసిర్రు. అంతా చనిపోయినాక తానం చెప్తానే అడిగి దిగిండట.
పెళ్ళైందా?
పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు.